గ్రౌండ్ ఫైనల్ చేయడం జరిగింది. అది విజయవాడకి దగ్గరలో ఉన్నటువంటి కేతనకొండ. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ సిబిఆర్ అని చెప్పి ఒక ఆర్చ్ వస్తుంది, అటు వెళ్ళొద్దు, అది కాదు. అనవసరమైనటువంటి వృధా ఖర్చు చేయట్లేదు, కానీ అవసరమైన దగ్గర రాజీ పడట్లేదు. ఈ సమతుల్యతని మనం పాటిస్తున్నాం.
హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
దేవుణ్ణి ఉపయోగించుకుని, hindu పురాణాలను ఉపయోగించుకుని సినిమాలు తీస్తూ నువ్వు ఎదుగుతూ చిన్న ప్రాబ్లం రాగానే దేవుడి మీద తోసేస్తావా? ఈవెన్ రామ్ గోపాల్ వర్మకి కూడా ఒక శక్తి ఉంది అనే భావన ఉంది, తనే చెప్పాడు కొన్ని సందర్భాల్లో. మళ్ళీ చివరిలో ఇంకొక మాట అన్నాడు ఆయన, చూద్దాం.
ఓకే నాన్నగారండి, ఒకసారి మీ హనుమ కాపాడాడు అనుకుంటే ఈసారి మా ఆవిడ హనుమ కాపాడతాడో లేదో చూద్దాం.
అంటే మొత్తానికి కన్క్లూజన్ ఏంటి? హనుమంతుడు సేవ్ చేశాడు, కాపాడాడు అనే దానికి ఆయన ఒప్పుకున్నాడు. నమస్తే. ఈరోజు రెండు టాపిక్స్ ఉన్నాయి. ఒకటి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి రాజమౌళి టాపిక్ ఒకటి, రెండోది డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరగబోతున్నటువంటి మన శివశక్తి దశవర్ష విజయ శంఖారావం సభ గురించి. ఈ సభ గురించినటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు కొన్ని ఉన్నాయి, అవి మాట్లాడేసి మనం రాజమౌళి టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మన టెన్త్ యానివర్సరీ ఈవెంట్ గురించి అందరికీ తెలిసిందే, డిసెంబర్ పద్నాలుగో తారీఖు. అయితే వెన్యూ ఎక్కడ అనేది ఇంకా డిసైడ్ చేయలేదు, మేము చేస్తామని చెప్పాం కదా. గ్రౌండ్ ఫైనల్ చేయడం జరిగింది. అది విజయవాడకి దగ్గరలో ఉన్నటువంటి కేతనకొండ. మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ గ్రౌండ్ ఇదంతా కూడా గడ్డి ఉంది బాగా, వర్షాకాలం కదా మొన్నటిదాకా. ఇప్పుడు ఈ గడ్డి అంతా కూడా కలుపు మందు కొట్టేసాం మొన్న, క్లీన్ చేసేస్తున్నాం. చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేయాలి. ఈ స్థలం అంతా కూడా ఎనిమిది ఎకరాలు. ఈ లొకేషన్ ఎక్కడంటే కేతనకొండలో నేతాజీ స్కూల్ అని ఒకటి ఉంది, సిబిఆర్ గారిది. ఆ సిబిఆర్ గారి స్కూల్కి సంబంధించినటువంటి ఆ పక్కనే ఉన్నటువంటి గ్రౌండ్ అనమాట, ఎనిమిది ఎకరాలు. అయితే ఈ కేతనకొండ ఎక్కడ వస్తుంది అనేది కొంచెం డీటెయిల్గా చెప్తాను. ముందుగా మనం హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి, హైదరాబాద్ టు విజయవాడ హైవే నుంచి వెళ్తున్నాం. ఇక్కడ విజయవాడ వెళ్ళటానికి ముందే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి ముందే లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. ఇక్కడ నేతాజీ సైనిక్ స్కూల్ అని చెప్పి బోర్డు ఉంటుంది. మన ఈవెంట్ టైంకి ఇక్కడ మొత్తం అంతా కూడా బ్యానర్లు ఫ్లెక్సీలతో నిండిపోతుంది, జెండాలు కడతాం కాబట్టి మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ టర్నింగ్ తిరగటానికి బోర్డు కూడా ఏర్పాటు చేస్తాం. ఇలా ఆ లోపలికి టర్నింగ్ తిరిగిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ సిబిఆర్ అని చెప్పి ఒక ఆర్చ్ వస్తుంది, అటు వెళ్ళొద్దు, అది కాదు. అలాగే స్ట్రైట్గా వచ్చేయండి.
ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇది స్కూలు. ఆ హైవే నుంచి లోపలికి తిరిగిన తర్వాత కరెక్ట్గా వన్ కిలోమీటర్ ట్రావెల్ చేస్తే రైట్ సైడ్ మన స్కూల్ వస్తుంది. ఇది ఎంట్రీ గేట్. ఇది మొత్తం అంతా జెండాలు మీకు కనపడతాయిలేండి ఆ రోజు. ఇలా ఈ స్కూల్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఎనిమిది ఎకరాల ప్రాంగణం అనేది ఉంది. ఇంకా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే మనకు ఒకసారి మెసేజ్ చేస్తే ఆ లొకేషన్ కూడా పంపిస్తాం. అందుకే ఈ కమ్యూనికేషన్ ఉండడం కోసం రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్తున్నాను. ఇప్పటికీ ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసుకోకపోయి ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పిన్నుడు కామెంట్లో లింక్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ లింకు. అది ఓపెన్ చేసి మీ వివరాలు అక్కడ నమోదు చేయండి. మరి రెండు రాష్ట్రాల నుంచి మన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, hindu బంధువులు కావచ్చు, వీళ్ళందరూ వస్తారు కాబట్టి ఎక్కడి నుంచి బయలుదేరేవారు, ఎలా రావాలి, ట్రావెలింగ్కి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు తెనాలి పరిసర ప్రాంతాల నుంచి వస్తున్నారనుకోండి, వీళ్ళకి రెండు గంటల జర్నీ కాబట్టి మీరు పది గంటల ప్రాంతంలో తెనాలి సరౌండింగ్స్లో ఉన్నవాళ్ళు బయలుదేరారు అనుకోండి, పన్నెండు గంటలకల్లా వేదిక దగ్గరకు వచ్చేస్తారు. భోజనం చేసేసి కాసేపు విశ్రాంతి తీసుకుని కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల నుండి సాయంత్రం ఆరున్నర ఏడు గంటల లోపు కార్యక్రమాన్ని ముగించాలనుకుంటున్నాం. దాన్ని బట్టి ఇప్పుడు రాజమండ్రి నుంచి బయలుదేరారనుకోండి, ఒక మూడు గంటలు వచ్చేస్తారు. అయితే రాజమండ్రి నుంచి కొత్తగా ఒక రూట్ ఓపెన్ అయ్యింది. దాని ద్వారా ఏంటంటే మీరు విజయవాడ సిటీకి వెళ్లకుండా, ట్రాఫిక్లోకి వెళ్లకుండా సిటీ బయట నుంచే ఇలా ఇబ్రహీంపట్నంకి వచ్చేయచ్చు. అక్కడ పక్కనే కేతనకొండ ఉంటుంది. అటు ఇటు ఉత్తరాంధ్ర నుంచి, గోదావరి జిల్లా నుంచి రోడ్డు మార్గంలో వచ్చేవారికి సౌకర్యవంతంగా ఉంటుంది ఆ రూటు. ఇక హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇటు తెనాలి, మంగళగిరి, బాపట్ల, మచిలీపట్నం, గుంటూరు ఇటువైపు నుంచి వచ్చేవారు కాస్త ట్రాఫిక్ దాటి రావాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఒక రెండు రెండున్నర గంటలకి మించి ట్రావెలింగ్ మించదు. దాన్ని బట్టి మీరు ఎన్ని గంటలకి బయలుదేరతారు అనేది ప్లాన్ చేసుకోండి. ప్రైవేట్ వెహికల్స్లో కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే బస్సులకి కానీ ట్రైన్స్కి కానీ వచ్చేవాళ్ళు ఉన్నారు. మేమేం చేస్తున్నామంటే బస్ స్టాండ్ దగ్గర, విజయవాడ బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఫ్రీ బస్సులు మనం ఏర్పాటు చేస్తున్నాం. మీరు బస్ స్టాండ్లో దిగి కానీ రైల్వే స్టేషన్లో దిగి కానీ మన కాల్స్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే, లేదా మేము పలానా టైంకి వస్తున్నామని చెప్పి ముందే మీరు ఇన్ఫామ్ చేస్తే ఆ టైంకి అక్కడ వెహికల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మిమ్మల్ని పికప్ చేసుకుని వేదిక దగ్గర తీసుకొస్తారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే వెహికల్స్లో బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ తిరిగి తీసుకెళ్తారు. ఇది చలికాలం కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు లేదా దగ్గరలో ట్రావెలింగ్ ఉన్నా సరే వీలైతే ఒక స్వెటర్ తెచ్చుకోండి. వెళ్ళేటప్పుడు చలిగాలి తగలకుండా ఉంటుంది. ఇంకా కొన్ని ప్రాంతాల నుండి, ఉదాహరణకి ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇలాంటి ప్రాంతాల నుండి కాస్త లాంగ్ జర్నీ ఉంటుంది. కడప, కర్నూలు నుండి, రాయలసీమ నుండి కూడా.
మరి అలాంటి వాళ్ళు మార్నింగ్ బయలుదేరితే రీచ్ అవ్వలేరు కార్యక్రమం టైంకి. అందుకని వాళ్ళు ఏం చేయాలంటే ఈవినింగ్ అంటే ఆ ముందు రోజు రాత్రి బయలుదేరాల్సి ఉంటుంది. మరి ముందు రోజు రాత్రి బయలుదేరి తెల్లవారుజాముకల్లా వచ్చేస్తారు. వాళ్ళకి అకామిడేషన్ ఎలాగానంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, బంధువులో స్నేహితులో ఆ చుట్టుపక్కల ఉంటే కనుక మీరు అక్కడికి రీచ్ అయ్యి అక్కడి నుంచి డైరెక్ట్గా కార్యక్రమానికి రావచ్చు. లేదు ఇక్కడ మాకు అకామిడేషన్ కష్టం అవుతుంది, మేము రాత్రి బయలుదేరుతున్నాం, తెల్లవారుజాముకి వచ్చేస్తాం, మాకు ఏదైనా ఏర్పాటు చేయండి అనేవాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళ కోసం, అవసరం ఉన్న వాళ్ళ కోసం మేము కొన్ని కొన్ని రూమ్స్ అకామిడేషన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అలాంటి అవసరం ఉన్నవాళ్ళు మెసేజ్ చేయండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఎలాగ ఇంత దూరం వస్తున్నారు, విజయవాడకు వస్తున్నారు కాబట్టి వీలైతే ఉదయం అమ్మవారి దర్శనానికి వెళ్ళండి. దర్శనానికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా మన కార్యక్రమానికి వచ్చేయచ్చు. అవసరం అనుకుంటే దుర్గమ్మ వారి టెంపుల్ దగ్గర కూడా మన ఫ్రీ బస్సులు అనేది ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే కొంతమంది దర్శనానికి వెళ్ళి అక్కడి నుంచి వస్తారు కదా. మరి శివశక్తి చరిత్రలో ఒక మైలురాయి లాంటి ఈ కార్యక్రమానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. అంటే ఒక వన్ మంత్ బిలో ముప్పై రోజుల లోపుకి వచ్చేసాం. గట్టిగా లెక్కేస్తే ఒక ఇరవై ఐదు రోజులు ఉందేమో. కాబట్టి రోజు రోజుకి మాకు కూడా కొంచెం టెన్షన్ పెరుగుతుంది. అంటే అన్ని ఏర్పాట్లు చేయగలమా లేదా, చేస్తున్నామా లేదా అని ఎప్పటికప్పుడు ప్రతి నిమిషాన్ని ప్రతి గంటని కూడా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ గ్రౌండ్లో వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మేము కూడా ఈ మహత్తర కార్యక్రమంలో భాగస్వాములు అవుతాం, సహకరిస్తాం అనేవాళ్ళు మాకున్నటువంటి రిక్వైర్మెంట్స్ కొన్ని చెప్తాను. అందులో మీరేమైనా చేయగలిగితే చేయండి. ఒకటి షామియానా, ఎవరికైనా షామియానా హౌస్ ఉంటే కొంచెం రీజనబుల్ ప్రైస్లో కానీ ఒక సర్వీస్ ఓరియంటెడ్గా అలా ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే చేయండి. రెండోది ప్రైవేట్ వెహికల్స్. అంటే కొంతమంది మన కార్యకర్తలకి ఏంటంటే రావాలని ఉన్నప్పటికీ ఆ ట్రావెలింగ్ భారం వల్ల, లేకపోతే ఒక వెహికల్ కాకుండా రెండు మూడు వెహికల్స్ చేంజ్ అవ్వాలి, ఈ శ్రమని దృష్టిలో పెట్టుకుని కొంతమంది డ్రాప్ అవుతూ ఉంటారు. అలా కాకుండా కొన్ని కొన్ని స్కూల్ బస్సులు కానీ లేదా ప్రైవేట్ బస్సులు కానీ దగ్గరి ప్రదేశాల్లో కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు, ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని మనం వెహికల్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఉన్నటువంటి మార్గాల్ని మనం పరిశీలిస్తున్నాం. ఒకటి స్కూల్ బస్సులు లేదా ప్రైవేట్ బస్సులు. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర ఓన్ వెహికల్ ఉందనుకోండి, ఫైవ్ సీటర్ సెవెన్ సీటర్ ఉందనుకోండి, మీరు విత్ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ కలిసి వస్తుంటే అందులో స్పేస్ ఉండదు. కానీ సింగిల్గా వస్తున్నారనుకోండి, నేను సింగిల్గా వస్తున్నాను, నా వెహికల్లో స్పేస్ ఉంది అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో. ఆ ఏరియాలో ఎవరికన్నా అవసరం ఉంటే మీ వెహికల్ గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మీరు వాళ్ళు కలిసి రావచ్చు. లేదు నా దగ్గర ఎక్స్ట్రా వెహికల్స్ ఉన్నాయి, మా ఫ్రెండ్ వెహికల్స్ ఉన్నాయి వాడుకోవచ్చు అనేవాళ్ళు కూడా మీ ఇన్ఫర్మేషన్, ఆ వెహికల్ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి. అన్నీ కూడా ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్స్కి మీరు చేయదలుచుకున్న సహాయం ఏ విధంగా మీరు చేయగలరో మాకు తెలియజేస్తే ఎక్కువ సమయం లేదు కాబట్టి ఉన్న తక్కువ రోజుల్లో చేయాల్సిన ఏర్పాట్లన్నీ మేము చేసుకోవడానికి వీలవుతుంది. ఇక సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇందులో నృత్య ప్రదర్శనలు కావచ్చు, మన శివశక్తి మీద కొన్ని సాంగ్స్ తయారు చేస్తున్నాం, అవి ఉంటాయి. అలాగే భక్తి పాటలు ఉంటాయి. ఇంకా ఎవరైనా భజన బృందాలు, కోలాట బృందాలు మేము కూడా ఒక ప్రదర్శన చేస్తాం అనే వాళ్ళు ఉంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా సభా ప్రాంగణంలో కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే నామినల్ ఫీజు చెల్లించి మీరు ఒక స్టాల్ బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా లిమిటెడ్గా ఉంటాయి. అలాగే ఈ కార్యక్రమాన్ని మేము స్పాన్సర్ చేస్తాం అనేటువంటి కంపెనీస్ కూడా ముందుకు రావచ్చు. వాళ్ళ ఉత్పత్తుల్ని ప్రమోట్ చేసుకుంటూ మన కార్యక్రమానికి సపోర్ట్ చేయొచ్చు. ఈ కార్యక్రమ నిర్వహణలో ఒక సూత్రాన్ని మేము పాటిస్తున్నది ఏంటంటే, అనవసరమైనటువంటి వృధా ఖర్చు చేయట్లేదు, కానీ అవసరమైన దగ్గర రాజీ పడట్లేదు. ఈ సమతుల్యతని మనం పాటిస్తున్నాం. ఇవి సంక్షిప్తంగా మన దశవర్ష విజయ శంఖారావంకి సంబంధించినటువంటి వివరాలు. ఇంకా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను. ఇకపోతే మరి కరెంట్ అఫైర్స్లోకి వచ్చేద్దాం. ముందుగా రాజమౌళి గారి దగ్గరికి వెళ్దామా?
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. మా ఆవిడకి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆవిడ మీద ఒకటి కోపం వచ్చింది, ఏంటి ఇదేనా చేసేదని.
ఈ కామెంట్స్ మీద సోషల్ మీడియా అంతా కూడా హోరెత్తిపోతుంది. మన hindu సోదరులు చాలామంది రియాక్ట్ అవుతున్నారు. అయితే దీని మీద నా స్పందన ఏంటంటే, ఇప్పుడు రాజమౌళి గారు చెప్పినటువంటి వివరాలను బట్టి నాకు అంత అభ్యంతరకరంగా అనిపించలేదు. ఇంకా చెప్పాలంటే కాస్త పాజిటివ్గా కూడా అనిపించింది. ఇది నా విశ్లేషణ, ఇది ఎలాగనే చెప్తాను, తర్వాత మీరు దీంతో విభేదిస్తే విభేదించవచ్చు. ఇప్పుడు ఆయన రెండు పాయింట్లు చెప్పారు. ఒకటి, వాళ్ళ నాన్నగారు చెప్పారంట, ఏమని? హనుమంతుడే గుండె తట్టి వెనకుండి ఈ సినిమాని నడిపిస్తాడు అని చెప్పి. అప్పుడు రాజమౌళి గారికి కోపం రాలా, చెప్పినప్పుడు కోపం రాలా. తర్వాత రెండో విషయం చెప్పారు, వాళ్ళ వైఫ్ హనుమంతుడితో ఫ్రెండ్ లాగా మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పి. అప్పుడు కోపం రాలా. అంటే రోజు మాట్లాడుతూ ఉంటుంది కదా ఆవిడ, నువ్వేంటి హనుమంతుడితో ఎలా మాట్లాడుతున్నావు ఫ్రెండ్ లాగా అని పిచ్చా అని అలా. ఈయనకి ఎప్పుడు కోపం వచ్చింది? ఈవెంట్లో టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు. అప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికి పోయి, ఏమో నువ్వు చెప్పావుగా హనుమంతుడు నడిపిస్తాడని, ఏడి అని కోపం వచ్చిందంట. ఇది ఎలా ఉందంటే, చిన్నపిల్లోడు నిన్న చాక్లెట్ కొనిస్తా అన్నావుగా, ఏది కొనలేదే అని అలిగితే ఎలా ఉంటుంది, అలాగే అనిపించింది నాకు కూడా. ఇప్పుడు ఈయనకి హనుమంతుడు అంటే వ్యతిరేకత విద్వేషం ఉందనుకోండి, వాళ్ళ వైఫ్ హనుమంతుడితో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తుంది, మాట్లాడుతుంది, అప్పుడు కోపగించేవాడు ఆయన. లేదా వాళ్ళ నాన్నగారు ఈ సినిమాని హనుమంతుడే నడిపిస్తాడు అని చెప్పినప్పుడే కోపగించుకున్నాడు. ఏంటి ఇప్పుడు నేను అంటే నేను ఉత్తోడినా, ఆయన నడిపిస్తామంటే సినిమాని తాయం చేస్తాడా, నేను చేయట్లేదా అని అప్పుడు ఆయన కోపం వచ్చేది. అప్పుడు రాలా. అప్పుడు ఆయన కూడా దండం పెట్టుకుని ఉంటాడు, మంచిదే కదా హనుమంతుడు అంటే అనుకుని ఉంటాడు.
కాకపోతే మరి నడిపిస్తాడన్నావుగా, ఏది ప్రాబ్లం ఎందుకు వచ్చింది అంటే చాలా స్ట్రెస్ ఉంటుంది ఆ టైంలో, ప్రపంచం అంతా చూస్తుంది కదా, కాబట్టి కొంచెం బ్యాలెన్స్ తప్పుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే అంత పెద్ద ఈవెంట్లో చాలా స్ట్రెస్ ఉంటుంది కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడరు. నిజానికి అది ప్రైవేట్లో జరిగిన సంభాషణ పబ్లిక్లో చెప్పాల్సిన అవసరం లేదు. కావాలని తనను తను డ్యామేజ్ చేసుకోడు కదా, అందులో తనకి తప్పుగా అనిపించలేదు అలా మాట్లాడితే. ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రశ్నించవచ్చు కదా, ఏమంటే ఏం చేస్తున్నావు, నేను నీ భక్తుని కదా పట్టించుకోవా అని అడుగుతారు కొంతమంది. ఎవడబ్బ సొమ్ముని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని అడగలా గోపన్న. అయితే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నేను దేవుని పెద్దగా నమ్మను అని అన్నాడు కదా, అక్కడ ప్రాబ్లం అయింది. అది చెప్పకపోతే సమస్య లేదు అసలు. అంటే నువ్వు నాస్తికుడు అయ్యి ఉండి దేవుణ్ణి ఉపయోగించుకుని hindu పురాణాలను ఉపయోగించుకుని సినిమాలు తీస్తూ నువ్వు ఎదుగుతూ చిన్న ప్రాబ్లం రాగానే దేవుడి మీద తోసేస్తావా అని మన వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. ఇందులో కూడా ఒక లాజిక్ ఉంది. ఇప్పుడు ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఇప్పుడు అలా మాట్లాడడం రాజమౌళి స్వేచ్ఛ అయితే దాన్ని విమర్శించడం, తప్పు పట్టడం, రియాక్ట్ అవ్వడం మన స్వేచ్ఛ. ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే, డిస్కషన్ జరగాలి. కాకపోతే నేను కాస్త సాఫ్ట్ కార్నర్ ఎందుకు చూస్తున్నానంటే ఆయన సినిమాల్లో కావాలనో యాదృచ్ఛికంగానో హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. బాహుబలిలో శివతత్వాన్ని చూపించాడు. మనం ఆ సినిమాలో చూసాం కదా, ప్రభాస్ క్యారెక్టరు శివలింగానికి కంటిన్యూగా జలాభిషేకం చేయటానికి ఉన్నటువంటి స్థానాన్ని పెకిలించి తీసుకెళ్ళి ఇంకో చోట పెడతాడు. అదే మీరు ఒక bible దేవుణ్ణో ఇంకొక అల్లానో అట్లా పెకిలించాడు ఒక భక్తుడు, ఉన్న చోట నుంచి గుణపం దింపి లేపాడు అని చూపించగలరా? ఎందుకంటే వాళ్ళ కోపం వస్తుంది. శివుడికి అలా కాదు కదా. అంటే అక్కడ ఆ భక్తుల్లో ఉన్నటువంటి మనసుని చూస్తాడు. ఏ ఫిజికల్గా నన్ను పొలిగేసి నన్ను లేపుతావు ఎక్కడి నుంచి అని కోపగించుకునే తత్వం కాదు శివుడిది. అంటే ఆ సీన్ పెట్టడానికి కూడా కాస్త ధైర్యం కావాలి, శివతత్వం తెలిసి ఉండాలి. శివుడు దయార్ద్ర హృదయుడు అని ఆయనకు అర్థమైతేనే ఆ సీన్ పెట్టడానికి ఆయన ఒప్పుకుంటాడు. కాబట్టి శివతత్వం తెలిసినవాడే. అంటే నా ఉద్దేశంలో నేను దేవుడిని నమ్మను అని అంటే చాలామంది ఈ రిచువల్స్, మొక్కుబడిగా దేవుడికి దండం పెట్టడం, పూజలు చేయడం, లేకపోతే గుండ్లు కొట్టించుకోవడం, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కొన్ని కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తేనే భక్తి, దేవుడి మీద నమ్మకం ఉన్నట్లు అని కొంతమంది రుద్దే ప్రయత్నం చేస్తారు కదా. కాబట్టి అసలు దేవుడి మీద నమ్మకం లేదంటే నా జోలికి రాకుండా ఉంటారు అనే భావంతో కొంతమంది అలా ఉంటారు. కానీ మనసులో ఒక ఎనర్జీ, ఒక శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది అనే దాన్ని వాళ్ళు ఒప్పుకుంటారు. అంత అమాయకులేం కాదు. ఈవెన్ రామ్ గోపాల్ వర్మకి కూడా ఒక శక్తి ఉంది అనే భావన ఉంది, తనే చెప్పాడు కొన్ని సందర్భాల్లో. కాకపోతే ఆ శక్తికి ఈ వర్మ ఏం చేస్తున్నాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నన్ను చూస్తా కూర్చోడు కదా, నా లైఫ్ నాది అనే భావన. ఆ వర్మతో పోలిస్తే అంత మూర్ఖత్వం కానీ, అంత నాస్తిక భావనలు, లేకపోతే దేవుడి మీద అంత వ్యతిరేకత కానీ రాజమౌళికి ఎప్పుడు ఉన్నట్లుగా మనం చూడలేదు. ఇంకా ఇదే ఈవెంట్లో ఆయన చెప్పాడు, మహేష్ బాబు రాముడి క్యారెక్టర్లో చూసినప్పుడు మురిసిపోయాడు, ఆయన గూస్ బంప్స్ వచ్చినాయి అంట, వాల్ పేపర్గా కూడా పెట్టుకున్నాడంట.
ఆ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నప్పుడు ఆయనకు ఒళ్ళు జలధరించిందని కూడా చెప్పాడు. ఏదో ఒక విధంగా రాముడితో కనెక్ట్ అవ్వకపోతే ఆ భావన రాదు కదా. కాబట్టి ఈ మొత్తం ముందు వెనక ఆ సందర్భాలను చూస్తే హనుమంతుడి మీద ఆయన పనిగట్టుకుని వ్యతిరేకత లేదు, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆయనకి. హనుమంతుడు నడిపిస్తాడు అని చెప్పాడు కదా మా నాన్న, మరి నడిపించాలి కదా అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాడు పాపం. అది ఎక్కడ చిన్న డిస్టర్బ్ అవ్వగానే వెంటనే చిన్నపిల్లలకి అలిగేశాడు. అదే కనపడింది నాకు. మళ్ళీ చివరిలో ఇంకొక మాట అన్నాడు ఆయన, చూద్దాం.
ఓకే నాన్నగారండి, ఒకసారి మీ హనుమ కాపాడాడు అనుకుంటే సరే మా ఆవిడ హనుమ కాపాడతాడో లేదో చూద్దాం.
మొత్తానికి అక్కడ ఆ ఇష్యూ సాల్వ్ అయ్యింది. అంటే ఆ విజువల్స్ ఏదైతే వాళ్ళు చూపించాలనుకున్నారో అవి ప్లే చేశారు. ఇప్పుడు నాన్నగారు చెప్పిన హనుమంతుడు కాపాడాడు. మళ్ళీ ఇంకొకసారి వన్స్ మోర్ అడిగారు, ఇంకొకసారి ప్లే చేయడానికి మరి వాళ్ళ వైఫ్ పూజించే హనుమంతుడు కాపాడుతాడేమో చూద్దాం చమత్కారంగా చెప్పాడు ఆయన. ఇద్దరు హనుమంతులు ఒకలే కదా. అంటే మొత్తానికి కన్క్లూజన్ ఏంటి, హనుమంతుడు సేవ్ చేశాడు, కాపాడాడు అనే దానికి ఆయన ఒప్పుకున్నాడు. కనుక ఆ వీడియోని ఒకటి రెండు సార్లు ప్లే చేశారు. ప్లే చేసిన ప్రతిసారి క్రెడిట్ హనుమంతుడిదే అని ఆయన ఒప్పుకున్నాడు, ఇచ్చాడు. అంటే మనం కొంచెం కాస్త పరిశీలనగా చూడగలిగితే ఈ కోణం కూడా ఉంది అందులో. కాబట్టి అంత వైల్డ్గా మనం ఆయన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదేమో నాకు అనిపించింది. లేదు లేదు అది దారుణమైన తప్పు. ఎందుకంటే హనుమంతుడికి వీరభక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఆవేశాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, కొంతమంది ఇక్కడ మనం వదిలేస్తే దీన్ని చూసి రేపు ఇంకొకటి ఇంకో రకంగా తయారవుతాడు కాబట్టి ఇక్కడ మొక్కై వంగనిదే మానయ్య వంగన అన్నట్లుగా ఈ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ఇలా చెలరేగిపోతా ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం స్పందించాల్సిందే అనే భావంతో కూడా కొంతమంది రియాక్ట్ అవుతూ ఉంటారు. అది కూడా వ్యాలిడ్ పాయింటే. కాబట్టి రకరకాల అంశాలను మనం పరిగణలోకి తీసుకుందాం. ఇది రాజమౌళి కామెంట్స్ మీద నా యొక్క స్పందన. మన శివశక్తి ఈవెంట్ దశవర్ష విజయ శంఖారావం పది సంవత్సరాల ప్రయాణాన్ని పదివేల మంది కార్యకర్తలతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి ఒక ఎమోషనల్ మూమెంట్. దాన్ని ఎవరూ మిస్ అవ్వకండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.